దళిత సంఘం నేత రామ్ పుల్లయ్యను ఫోన్లో జేసీ బెదిరించారు. జేసీ ఫోన్ నెంబర్ కావాలంటూ సీఐ సాయి ప్రసాద్ కు ఫోన్ చేశారు రామ్ పుల్లయ్య. పరస్పరం తిట్టుకున్న సీఐ, దళిత సంఘం నేత ఆడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ ఘటనపై ఎస్పీ జగదీష్ విచారణకు ఆదేశించారు.
హలో
సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ నా పేరు రాంపుల్లయ్య. జేసీ ప్రభాకర్ రెడ్డి గారిది ఒకసారి నెంబర్ చెప్తారా సార్ మాకు?
మీరు రాంపులైనా?
అవును సార్.
యా ఊరు?
తాడిపత్రి సార్, అంబేద్కర్ నగరు.
నేను చెప్పాలా నీకు?
అవునవును, ఆయన బెదిరిస్తున్నాడు, మీరు కంప్లైంట్ ఇస్తే కానీ కంప్లైంట్ కట్టరు కదా మీరు, అందుకని నెంబర్ అడుగుతున్నా.
ఏమంటున్నావు?
ఆయన ఫోన్ చేసి నీ కథ చూస్తా అంటుండడు.
ఎవరు?
జేసీ ప్రభాకర్ రెడ్డి.
ఎవరిని? నేనా?
ఆయన కథ ఆయన ఏం కథ చెప్తాడో మళ్ళా ఫోన్ చేసి అడుగుదాం అనుకుంటే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, వేరే వాళ్ళతో చేపించినారు. ఆయన నెంబర్ మీరు తమరు చెప్తే ఏం కథ చూస్తాడో కూడా అంతే కదా సార్.
నేను ఇవ్వాలనా?
ఏం అవును కదా.
నేను ఇవ్వాలనా నీకు నంబరు? ఎవరు నువ్వు? నువ్వు వచ్చి పోలీస్ స్టేషన్ గురించి కంప్లైంట్ నేను ఏం మాట్లాడుతున్నావు? నాది సీఐతో నేను సీఐ అనుకున్నావా ఏందనుకున్నావు?
తెలుగు తెలుగు అవును, తాడపత్రి టౌన్ సీఏ గారు కదా. ఇంకేమి ఇంకా వేరేదేముంది?
నేను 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 నువ్వు పెట్టుకున్నటువంటి ఈ సర్వెంట్ని కాదు.
ఇంకెవరు?
నేను నీ సర్వెంట్ కాదు.
ఇంకెవరు?
ఏం నీ సర్వెంట్ అనుకుంటున్నా నేను?
మీరు సర్వెంట్ కాదు అంటున్నారు, మీరెవరు?
నేను ఇన్స్పెక్టర్ని.
అవును, ఇన్స్పెక్టర్ గారే.
నేను ఇన్స్పెక్టర్ని, నువ్వు పెట్టుకున్న సర్వెంట్ని కాదు నేను.
సర్వెంట్ ఇంకెవరు పెట్టినారు మీరు సర్వెంట్గా మిమ్మల్ని?
నువ్వు ఎవడురా నువ్వు నాకు సర్వెంట్ అనేదానికి?
అంటే ఇప్పుడు మీరు ఎవరు?
నేను ఒక్క పోస్టుకి 300 మంది, 400, 500 మంది పోటీ పడితే పోటీ పరీక్షలో నెగ్గి సంపాదించిన పోస్ట్ ఇది.
ఏ మొగోడు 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 మొగోడు, నీకు జీతం ఎవడిస్తాడయ్యా?
నువ్వు పెట్టుకున్న సర్వెంట్ని కాదు నేను.
అయ్యా నువ్వు మొగోనివయ్యా, నువ్వు 300 400.
ఎవడు కూలీ చేస్తే ఇస్తాడు. నువ్వు ఇస్తానా నాకు? మేము కూలీ చేస్తున్నాము, కూలీ చేస్తా అంటే ఇస్తాను మాకు ఉద్యోగ జీవము.
నువ్వేం
నువ్వు ఇస్తాడవా?
అవును, ఏం కూలి అంటే ఒకటే ఒకటే సార్, మేము మిమ్మల్ని గౌరవంగా మాట్లాడుతున్నాం రా బాబు.
రే 2 లక్షల మంది ఉంటారు
బాబు నిన్ను గౌరవంగా మాట్లాడుతున్నామమ్మా.
టౌన్లో.
అమ్మా నీకు ఎందుకంటే నిన్ను గౌరవంగా రే రే రారా అనంతపురం రారా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
రారా, ఇప్పుడు లైవ్ లొకేషన్ పెడుతున్నా చూడు.
చెప్పు, తాడిపత్రిలో ఉన్నావు చెప్పు, రా తాడిపత్రిలో రా.
రే రే నీకు లైవ్ లొకేషన్ పెడుతున్నావు, నువ్వు రారా, నువ్వు మొగోనివి అయితే.